Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు సండే ఏకాదశి కాబట్టి ఇంకొకటి మోహరం కూడా మోహరం కూడా శుభాకాంక్షలు. ఈరోజు పీరీల పండుగ అన్నమాట. సో ముస్లిం అండ్ హిందువుల పండుగ రెండు ఒకటే రోజు వచ్చినాయి అన్నమాట. ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటా అంటే రెండు పండుగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకొకటి అత్తగారింట్లో మళ్ళీ మా పుట్టినింట్లో రెండు పండుగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటా అనేది షేర్ చేస్తా. ఇప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా అన్నమాట. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడనైతే ఏమేం చేస్తున్నా, ఏమేం స్పెషల్స్ అవన్నీ చేసి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. సో మేమైతే రెడీ అయినాం, మా ఆయన కోసం వెయిటింగ్. తాళ్ళు అయితే ఎక్కడానికి వెళ్ళిండు అనమాట. తాళ్ళు ఎక్కినాక వచ్చినాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం. అక్కడ ఏమేమి స్పెషల్స్, ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి ఫోన్ చేసిర్రు అనమాట రమ్మని. మళ్ళీ ముస్లిం పండుగ రోజు కూడా మొహరం పీరీల జాతర జరుగుతుంది. సో ఈ వీడియోలో మొత్తం షేర్ చేసుకోబోతున్నా, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి.
ఇక మార్నింగ్ అయితే అత్తమ్మ తలస్నానం చేసి దీపం అయితే పెడుతుంది అనమాట ఫస్ట్. ఇక నాకు పందిరి లేదు, సో అందుకని చెప్పి ఇంట్లో ఎవరైతే ఏందని చెప్పి అత్తమ్మనైతే దీపం పెడుతుంది. నేను ఇంకా బట్టలు పిండాలి, బోల్ తోమాలి, పిల్లలకి స్నానం పోసిన తర్వాత నేను చేస్తాను కాబట్టి అత్తమ్మనైతే ఫస్ట్ స్నానం చేసి దీపం అయితే పెడుతుంది. ఫస్ట్ తొలి ఏకాదశి కాబట్టి ఫస్ట్ అందరికీ దీపం పెట్టిన తర్వాత కొబ్బరికాయ అయితే కొడతారన్నమాట. ప్రతి ఏకాదశి రోజు ఉప్పలమ్మ కన్నా అయితే కొబ్బరికాయ కొడతారు, కోడిని కోసుకుంటారు చాలామంది. సో అందుకని మేము కూడా కోడిని అయితే కోసుకుందామని చెప్పి రెండు కొబ్బరికాయలు అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఒకటేమో ఇక్కడ కొబ్బరికాయ కొడుతుంది, ఇంకొకటి ఉప్పలమ్మ కాడ. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఇక్కడ దీపం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి కొబ్బరికాయ అయితే కొట్టుడు అయిపోయిన తర్వాత మళ్ళీ ఉప్పలమ్మ దగ్గరనైతే కొబ్బరికాయ అయితే కొట్టింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ కొబ్బరికాయ కొట్టుడు అయిపోయింది. ఇప్పుడైతే ఉప్పలమ్మ కాడ బెల్లం నీళ్ళు అన్నమాట. అవి చక్కెర బెల్లం పానకం అంటారు కదా, బెల్లం నీళ్ళల్లో కరగబెట్టి ఇట్లా బెల్లం పో నీళ్ళు పోసి పసుపు కుంకుమ వేసి అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయ అయితే కొడతారన్నమాట ఉప్పలమ్మ దగ్గర. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, ఉప్పలమ్మ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఇట్లా ఉప్పలమ్మ మేము దసరాకు పెట్టుకున్నాం అన్నమాట. ప్రతి పండుగలకి ఇట్లా ఉప్పలమ్మ కాడ కూడా కొబ్బరికాయ కొట్టుకుంటారు.
ఏకాదశి
సో అందుకని చెప్పి ఇక మేమైతే కొబ్బరికాయ అయితే కొడుతుందన్నమాట మా అత్తమ్మ. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కోడిని అయితే తెచ్చుకొని కోసుకుంటారు.
ఇది మొహరం
సో హోలీకి ఇట్లా ఆకాశ పండుగకి చాలామంది కోడిని అయితే కోసుకుంటారు అన్నమాట ఉప్పలమ్మ దగ్గర.
మహర కాదు మొహరం.
సో మేము కూడా కోసుకుంటాం. అందుకని చెప్పి ఇక్కడ అయితే కొబ్బరికాయ అయితే కొట్టుడు అయిపోయింది. మా పిల్లలు అయితే ఇంకా బ్రష్ చేయలేదు, హాలిడే కొట్టి లేట్ లేచిళ్ళు అన్నమాట. చూసారు కదా, కోడిని అయితే తీసుకొచ్చిర్రు అన్నమాట. అయితే ఇద్దరు పొత్తులు ఒకటి కోసుకుంటాం, ఇంకొకటి మేము సపరేట్గా దేశం కోడి తెచ్చిండన్నమాట. ఇదేమో బైలర్ కోడి కదా, ఇది ఇద్దరు పొత్తుల, మా చిన్నత్తమ్మ వాళ్ళ పొత్తుల, మా పొత్తుల ఇది. ఇంకొకటి బాయిలర్ కోడి అంటే నాటుకోడి అంటారు కదా, సో అది నాటుకోడి అయితే ఒకటి తీసుకొచ్చుకున్నాడు అనమాట మా ఆయన. ఈ బాయిలర్ కోడి కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది కదా, నాటుకోడి అయితే కొంచెం ఇంట్లో పెరుగుతాయి కాబట్టి ఒకటైతే తీసుకొచ్చుకోండి అన్నమాట. అందుకని చెప్పి చూడండి అదేమో దాని కింద గమ్మిందన్నమాట. మా అత్తమ్మ మస్తు గట్టిగా ఉంటుంది అన్నమాట ఆ కూర. చూసారు కదా, ఫైనల్గా పిల్లలకి స్నానాలు పోసిన తర్వాత నేను కూడా స్నానం చేసి మళ్ళా దేవుని దగ్గర పోయి బొట్టు పెట్టుకొని మొక్కి పిల్లలకు కూడా బొట్టు పెట్టి పసుపు గిన్నె పెట్టుకున్నాం అన్నమాట. ఫైనల్గా అప్పటి వరకు టీ కూడా తాగలేదు. ఇక ఏకాదశి రోజు మూకుడు పెట్టాలంటారు కాబట్టి కొన్ని పూరీలు చేద్దామని చెప్పి పిండి విసుకున్న ఫ్రెండ్స్. పిండి విసికి ఆ ఛాయల మడుగులు వేసుకున్న తింటానని చెప్పి ఆ ఛాయల మడుగులు వేసుకొని తిన్న తర్వాత ఇక జడగిన వేసుకొని మళ్ళీ పూరీలు గిన్నె వేస్తుంటే మళ్ళీ వెంట్రుకలు ముట్టుకోవద్దు. సో అందుకని చెప్పి బొట్టు గిన్నె పెట్టుకొని జడగిట్టి వేసుకొని అంతలో మా అత్తమ్మ వాళ్ళు కోడిని కోసు కోపించుకొచ్చుకున్నారనమాట. కోడిని కోపించుకొచ్చుకొని ఇప్పుడు కూరలు అయితే వండుతున్నది. నేను అంతలోపు పూరీలు అయితే తాల్చుకుంటా కాల్చుకుంటున్నా. నేను ఒక్కదాన్నే పూరీలు తాల్చి కాల్చుకుంటున్నా. మా అత్తమ్మ ఉల్లిగడ్డలు మిరపకాయలు అవన్నీ అయితే కోసుకుంటుంది అన్నమాట. ఒక్కరోజే రెండు పండుగలు వచ్చినాయి. మళ్ళీ ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఎట్లా చేయాలో ఏందా అని చెప్పి ఇక మొన్నటి నుంచి అనుకుంటున్నా. మా అమ్మను రెండు పండుగలు ఒక్కరోజే వచ్చినాయి, నాకు పందిరేది రమ్మని మా అమ్మ ఫోన్ చేసింది అన్నమాట. సో అందుకని చెప్పి అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ అన్ని పనులు అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి చూసారు కదా, పూరీలు అయితే పెద్దవాళ్ళ దగ్గరనైతే ప్రతి ఏది చేసినా కూడా మేము మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మకి మామయ్యకి మొక్కుతుంది అన్నమాట. చూసారు కదా, పూరీలు చేయడం అయిపోయింది. కూర కూడా పొయ్యి మీద వేసింది. ఇప్పుడైతే మా ఇంటికి పోవడానికి ఇవి చేపలు ఫ్రై చేసిన అన్నమాట నేను నిన్న. ఆ చేపల ఫ్రైలు కొన్ని మా డాడీకి అయితే తీసుకువెళ్తున్నా. ఇంకొకటి ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ లడ్డు చేద్దామని చెప్పి మా అమ్మ చేస్తుందని చెప్పి నిమ్మకాయలు తీసుకువెళ్తున్నా ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళకి మాకు నిమ్మ చెట్టు ఉన్నదని చెప్పి నిమ్మకాయలు తీసుకెళ్తున్నా. మళ్ళీ ఇవేమో పుచ్చకాయ గింజలు, గుమ్మడికాయ గింజలు, బా మళ్ళీ డ్రై ఫ్రూట్స్, అవిసె గింజలు, మళ్ళీ బాదము ఇవన్నీ తీసుకెళ్తున్నా. బెల్లం, నువ్వులు, పల్లీలు వీటితోటి డ్రై ఫ్రూట్స్ లడ్డు చేపిద్దామని చెప్పి ఇవన్నీ తీసుకెళ్తున్నా. అక్కడ దొరికాయి ఇవన్నీ. సో అందుకని చెప్పి కొనుక్కొని తీసుకెళ్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ ఇక ఇప్పుడు మా ఆయన అయితే వచ్చిండనమాట, తాళ్ళకు పోయి వచ్చి రెడీ అయిండు. అంతలోపు నేనైతే అన్ని సదిరి పెట్టుకున్నా అక్కడికి ఏమేమి తీసుకెళ్ళాలని చెప్పి. మా పిల్లలైతే రెడీ అయిన కాడ నుంచి మా ఆయనకు ఒకటే ఫోన్లు, ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం అని చెప్పి. ఆల్రెడీ ట్వెల్వ్ అయింది ఫ్రెండ్స్ మేము వెళ్ళే వరకు. ఇంట్లో ఈ పని అంతా చేసి నేనైతే ఏం తినలేదు. మా ఆయన కొంచెం అన్నం తిన్నా లైట్గా, నేను రెండు పూరీలు తిన్నా, పిల్లలు కూడా ఏం తినలేదు. సో అక్కడికి వెళ్ళే వరకు ఫుల్ ఆకలైంది ఫ్రెండ్స్. ఎల్లు లేడు నేను అయితే అన్నం అయితే తిన్నా. మా ఆయన పడుకున్నాడు, పిల్లలకు కూడా అన్నం వేసి నేనైతే అన్నం తింటున్నా. స్మైలీ అయితే చికెన్ పెరుగేసుకున్నది, నేను మటన్ వేసుకున్నా. మా హనీ ఎట్లయినా చికెనే, మటన్ తినది. సో అందుకని చెప్పి ఫుల్ ఆకలి అవుతుందని చెప్పి ఫస్ట్ అన్నం తిన్నా. అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం అయితే పీరీలు ఊళ్ళో తిరుగుతాయి అన్నమాట. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చినాయి. అత్తే కాళ్ళకు నీళ్ళు పోసి బియ్యం ఉన్న ఊదు బెల్లం డబ్బులు అయితే చదివించినాం అన్నమాట. అట్లా చదివించినాక బొట్టు పెడతారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా పీరీలు ఊరూరా ఇల్లు వాడలకు తిరుగుతాయి అన్నమాట.
సో ఈవినింగ్ అయితే జాతర జరిగేటప్పుడు మళ్ళీ కుడుక దస్తి అవన్నీ కడతారు. సో ఇప్పుడు మా పెద్దమ్మల ఇంటికి వెళ్ళినాయి. మా ఇంటికాడ నుంచి మాకైతే బొట్టు పెట్టెలు కొంచెం. ఇదైతే మా అమ్మ చేసిన నెయ్యి ఫ్రెండ్స్. ఇక పోయిన దగ్గర నుంచి గింత రెస్ట్ అనేది లేదు, మొత్తం ఫుల్ వర్క్ వర్క్ వర్క్. చూసారు కదా, తిన్నాక ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి మా అమ్మనైతే అన్నీ నెయ్యి లెంపుతుంది. అది మా అమ్మ ప్రిపేర్ చేసిన లడ్డు. మా అమ్మ వాళ్ళకి అదే బర్రె ఉన్నది కాబట్టి ఆ బర్రె పాలు తోడేస్తారు కదా, ఆ మీగడతోటి నెయ్యి ప్రిపేర్ చేస్తుంది. సో ఇప్పుడు ఇవన్నీ నేను తీసుకొచ్చినవన్నీ మంచిగా చెరిగింది. అన్నీ చెరిగినాక ఏమన్నా పురుగులు ఉన్నాయా లేవా అని చూసి పల్లీలు నువ్వులు అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండే, ఇవన్నీ మంచిగా నూనెలో వేయించుతుంది. మేమైతే వచ్చిన తర్వాత ఫస్ట్ పూరీలు రొట్టెలు చేసినాం ఫ్రెండ్స్. అక్కడ మా ఇంటికాడ చేసినా, మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మా అమ్మ పూరీలు తలుతుంటే నేను కాల్చిన, రొట్టెలు కూడా కాల్చిన అన్నమాట. అదైతే వీడియో తీయలేదు. చూసారు కదా, పొద్దున మటన్ కూర వండుకున్నారు, మళ్ళీ చికెన్ కర్రీ కూడా వండుకున్నారు, వైట్ రైస్ వండుకున్నారు అన్నమాట. ఇది ఈ పండుగ కదా, ఏకాదశి పండుగ కోసం ఇట్లా వండుకున్నారు అన్నమాట ఇవి. మళ్ళీ నిన్న మేము అత్తమని చెప్పి పెరుగు అయితే తోడు పెట్టింది అన్నమాట, గడ్డ పెరుగు. చూసారు కదా, ఇప్పుడైతే ఈ పొడులన్నీ నెయ్యి లేయించి మంచిగా మిక్సీ పట్టి బెల్లం అయితే ఆనకం పట్టి అందులో పోసి ముద్దలు అయితే పిసుకుతున్నాం అన్నమాట. మళ్ళీ మేము రేపు మార్నింగ్ వెళ్తాం కదా, ఇవి వేసి పెట్టుకుంటే నేను మిగతా పని చేసుకోవచ్చు అని చెప్పి ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసినాం ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ టైము. మిగిలిన కూరలన్నీ ఊడ్చిపెట్టి మళ్ళీ ఫ్రెష్గా ఇంకో పండుగ కోసం అయితే రెడీ అవుతున్నాం. చూసారు కదా, ఒక్కటే రోజు ముస్లింల హిందువుల పండుగ వస్తే మా అమ్మ వాళ్ళు ఎట్లా చేసుకుంటున్నారో. మళ్ళీ రూములన్నీ తుడిచి మళ్ళీ బోళ్ళన్నీ తోమి మళ్ళీ మొత్తం పొద్దునైతే మనం ఇల్లు ఇల్లు ఎట్లా కట్టుకుంటామో సేమ్ ప్రాసెస్ మళ్ళీ మొత్తం బండలు, ఇల్లు, గ్యాసు, దేవుని ఇల్లు మళ్ళీ అన్నీ కడిగినాం. మళ్ళీ ఆకిలి ఊడిచింది, మళ్ళీ అలుకు చల్లింది. ఇక్కడ ఎర్రమన్ను మీద ముగ్గు కనిపిస్తుంది కదా, ఆ ముగ్గు కనబడద్దట ఫ్రెండ్స్. తుర్కోళ్ళు ముగ్గేసుకోరు, మళ్ళా ఎర్ర అలుకు చల్లుకుంటారు వాళ్ళు. సో అందుకని చెప్పి ఆ ముగ్గు మొత్తం కనిపించకుండా మొత్తం అలుకు చల్లినాం అన్నమాట వట్టి నీళ్ళతోటి. మా అమ్మ నేను, అటు సైడ్ మా అమ్మ, ఇటు సైడ్ నేను. చూసారు కదా, మొత్తం ఆకిలి మొత్తం తడిపినాం. తడిపిన తర్వాత ఇది ఇప్పుడు ఈవినింగ్ అయితే ఫోర్ అవుతుంది. ఫోర్కు స్టార్ట్ చేసినాం మేము. ఫోర్కి అయితే ఊడిచి మొత్తం నీళ్ళు చల్లినాం, ముగ్గు అంతా కనబడకుండా కనబడకుండా నీళ్ళు చల్లిన తర్వాత ఇది ఎర్ర అలుకు ఫ్రెండ్స్. ఎర్రమన్ను అలుకు వెనకట అలుకునేది, ఇప్పుడు ఎవరు అలుకుంటలేరు, కొంచెం పల్లెటూరులో అయితే అలుకుంటున్నారు. చూసారు కదా, ఇది ఎర్రమన్ను. ఈ ఎర్రమన్ను గిన్నెలో ఎర్రమన్ను పోసి మంచిగా చిక్కగా ఎర్రలు కలకాలి. ఎర్రలు కలికి మళ్ళీ ఆకిట్లా కూడా ఎర్ర ఎర్రలకు చల్లాలన్నమాట. ఇట్లా చూపిస్తా చూడండి, మా అమ్మ చల్లుతుంది అట్లా. ముస్లిమ్స్కి అయితే ఇట్లా చేసుకుంటారు. సో మళ్ళీ ముస్లిమ్స్ ఎట్లుంటారో ఈ ఒక్క రోజు మా అమ్మ వాళ్ళు అట్లా చేయాలన్నమాట. ఇట్లా ఎందుకు చేస్తారంటే మా పాత ఇంటికాడ మా పాత ఇల్లు ఉంటుంది, మా అమ్మ నానమ్మ వాళ్ళ పాత ఇల్లు ముందట పీరీలు పెట్టేదన్నమాట. సో అప్పటి నుంచి ఇట్లనే చేస్తారు. మట్టికలు చేసిళ్ళు కందూరు చేస్తారు అన్నమాట. మట్టికలు అంటే అప్పుడు మేము రాలేదు ఫ్రెండ్స్, వీలు కాకుండా రెండు కుండలల్లో గంజులల్లో బెల్లం నీళ్ళు కలుపుకొని తీసుకెళ్తారు. అది వేరే ప్రాసెస్ ఉంటుంది.
చూసారు కదా, ఇప్పుడు ఎర్రలకి అయితే ఇట్లా చల్లాలి అన్నమాట. ఇట్లా ఎర్ర నీళ్ళు మా పెద్దమ్మ వాళ్ళు పొద్దున్నే చల్లుకున్నారు వాళ్ళు. చూసారు కదా, ఎర్రలు కలికి ఎర్రమన్ను నీళ్ళు అయితే చల్లుకొని ముగ్గు వేయద్దు. సో ముగ్గు అయితే వేయలేదు. ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ అంతా ఫ్రెష్గా ఆ పండుగ ఏకాదశి పండుగ అయిపోయాక మళ్ళీ మొహరం పండుగ సెలబ్రేషన్స్ కోసం ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. ఫైనల్గా లడ్డూలు అయితే ఇంతకుముందు చూపెట్టినా కదా, మేమైతే లడ్డూలు ప్రిపేర్ చేసి ఇక్కడ ఈగలిగిన వాళ్ళొద్దని చెప్పి కవర్లు ఇట్లా పైన కప్పిన అన్నమాట. మంచిగానే ఉన్నాయి టేస్ట్. ఫస్ట్ టైం కాబట్టి ఈ పిల్లలకి రోజుకొక లడ్డు ఇస్తే కొంచెం బలం ఉంటుందని చెప్పి లడ్డూలు అయితే ప్రిపేర్ చేసిన.
అప్పలే ఏ తాడతారు, ఎండ కొడతాను, దిక్కు వాన కొడతాను.
చూసారు కదా, మా అమ్మ కూడా నువ్వులు పల్లీలు కుడక వేసి లడ్డూలు చేస్తుంది. సో అందుకని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చిన అన్నమాట. ఫైనల్గా మధ్యలో ఫుల్ వర్షం కొట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బగారా రైస్ వండుతున్నాం. మళ్ళీ సాయంత్రం ఎట్లయినా చదివిస్తారు. కందూర అంటే బగారాల మటన్ ముక్కలు వేసి బగారా రైస్ అయితే చేయాలన్నమాట. సో అందుకని చెప్పి కొంచెం మటన్ వండేటప్పుడే మటన్ అయితే పచ్చి మటన్ కొంచెం తీసి ఈ బగారాలో వేసి వండాలన్నమాట. రొట్టె ముద్దలు కూడా వేస్తారు బియ్యంతో, బియ్యం రొట్టెలు, మళ్ళీ బెల్లం బిసి ఇట్లా ముద్దలు విసుకుతారు ఫ్రెండ్స్, అవి కూడా వేస్తారన్నమాట. చూడండి ఇట్లా ఈ ముద్దలు అయితే పిసకాలి. మా అమ్మ రొట్టెలు చేస్తుంటే నేను కాల్చిన. ఇది అయితే బెల్లం మెత్తగా దంచి అందులో కలిపి ముద్దలు అయితే పిసకాలి. సో ఈ రొట్టె ముద్దలు అయితే పిసుకుతుంది మా అమ్మ. మళ్ళీ స్నానం చేసి ఇది ఈవినింగ్ అయితే ఇట్లా దండాల ఫ్రెండ్స్. ఈ ఎర్ర దారం ఉన్నది కదా, దీనికి గణపత్రాకు అని దొరుకుతాయి, మస్తు స్మెల్ వస్తుంది. ఆ గణపత్రాకు ముళ్ళు వేయాలన్నమాట. మంచి పూలు అల్లుకుంటాం చూడండి అట్లా. ఇదేమో గంధం చెక్క. గంధం చెక్క వీళ్ళకైతే ప్రతి సంవత్సరం యూజ్ అవుతుంది. ఈ గంధం చెక్క మీద నీళ్ళు పోసి గంధం అంతా ఈ గంజులకు చల్లాలి. తుర్కోళ్ళకు గంధమే కదా ఎక్కువ. సో గంధం చల్లి మనం కూడా గంధం పూసుకోవాలి. ఒక్కరోజు బొట్టు పెట్టుకోవద్దు. చూసారు కదా, మా అమ్మ పెట్టుకోలేదు, మేము కూడా పెట్టుకోలేదు. ఈ గంజులకైతే ఈ అన్నం కూర గంజులకు ఈ దారం అయితే కట్టాలన్నమాట. గణపత్రాకు కట్టినాం కదా మనం దారం, ఆ దారం అయితే కట్టాలి. కట్టిన తర్వాత మంచి మళ్ళీ ఇది చదివియాలన్నమాట. చూడండి వీడియో మొత్తం తెలుస్తుంది. ఇప్పుడైతే ఈ ముద్దలు అయితే రెండు పెట్టాలి, అన్నం పెట్టాలి, కూర పెట్టద్దు. ఎందుకంటే అన్నంలోనే మట మట మటన్ పీసులు వేసి వండుతాం కదా, మటన్ పీసులు వచ్చిందే చదివేటప్పుడు పెట్టాలన్నమాట. చూసారు కదా మటన్ కర్రీ, ఇది బగారా రైస్ పైన మటన్ పీసులు మటన్ పీసులు వేసి చదివియాలన్నమాట.
మళ్ళీ బెల్లం ఊదు ఇవన్నీ ప పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మా స్మైలీ కూడా గంధం పెట్టుకుంటా అని చెప్పి వస్తే స్మైలీకి పెడుతుంది. మళ్ళీ మా అక్క బిడ్డ ఇట్లా నాకు కూడా పెట్టింది. గర్ల్స్ అందరం గంధం అయితే పెట్టుకున్నాం అన్నమాట ఫ్రెష్గా. బయట మొత్తం చినుకులు చినుకులు పడుతున్నాయి. అక్కడ జాతర దగ్గరికి వెళ్తామో వెళ్ళమో అని మేము అనుకున్నాం అన్నమాట. ఫైనల్గా చదివేటైనా వచ్చిండు. తురుకోళ్ళు అయితే అత్తరన్నమాట. ఇంకొక టవల్ వరిసి బగారా అన్నం, మళ్ళీ ఈ ముద్దలు, మళ్ళీ ఊదు నిప్పులు పెట్టి ఊదేయాలన్నమాట. ఊదేస్తే ఆయననైతే చదువుతాడు ఫ్రెండ్స్. ఇట్లా చదివిన తర్వాత మనం తినాలి. మళ్ళీ ఈ షాప్ పీరీల దగ్గరికి వేసి కుడుక దస్తి ఇవన్నీ వేసి రావాలన్నమాట. ఇప్పటికే నైన్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా ఊరు మొత్తం తిరగాలి కాబట్టి వాళ్ళు దొరకు తిర చదివేటోళ్ళు అయితే దొరకలేదు తొందరగా. సో అందుకని చెప్పి లేట్ అయింది. అప్పటికే నైన్ అయింది. ఇక మెల్లగా ఇది చదివించుడు అయిపోయిన తర్వాత మేమైతే మళ్ళీ పీరీల దగ్గరికి వెళ్ళి దండ దస్తిగినే వేసినాం అన్నమాట. మా తమ్ముడు మా మరదలు అయితే రాలేదు ఫ్రెండ్స్, మిస్ అయ్యిర్రు, వర్క్ ఉన్నదని చెప్పి. ఫైనల్గా చదువుడు అయితే అయిపోయింది. చూసారు కదా, ఇట్లా చదివిన తర్వాత లాస్ట్కి బొట్టు పెడతారు ఫ్రెండ్స్. ఆ నిప్పులదే తీసి ఫైనల్గా మేమైతే జాతరకు అయితే వచ్చేసినాం. అప్పటికే కొంచెం కొంచెం తుప్పుడు పడుతుంది, వర్షం ఎక్కువైతే మళ్ళీ ఇక్కడికి పోవుడు ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి ఇక వచ్చేసి ఇక మా అమ్మ నేను ఒక కుడక తీసుకున్నాం. మా మా అమ్మ వాళ్ళు ఒక దస్తి కట్టిళ్ళు. సో దస్తి అయితే చూడండి మా డాడీ అయితే కడతాడు. అట్లా పీరీలకు పైన ఆ దస్తికి పది ఇరవై మనకి ఎంత దోస్తే అంత దస్తికి కట్టి ఆ దస్తి పీరీలకు అయితే కట్టాలన్నమాట. చూసారు కదా, అట్లా మా స్మైలీ అయితే కుడక నేను కొన్న కుడక తీసుకొని నేత్తా నేను ఎత్తా అని వంగుతుంది, ఆమెకు అందుతలేదు. సో అందుకని చెప్పి మళ్ళీ మా డాడీ అయితే ఎత్తుకొని కుడకనైతే వేయించిండు అన్నమాట ఆమెతోటి. చూసారు కదా, ఇట్లా మా అమ్మ వాళ్ళు తెచ్చిన కుడక కూడా వేసిండ్రు. మస్తు అనిపిస్తాయి ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మస్తు వేషాలు వేసుకొని మస్తు అంగరంగ వైభవంగా చేసేది పీరీల జాతర. రాను రాను అంత అందరి అంతరించిపోయి కొన్నే దుకాణాలు పడేటి. ఇప్పుడైతే వాడ వాడ దుకాణాలు పడి ఇక్కడ మస్తు మంది ఉండేదన్నమాట. సో ఇప్పుడైతే కొంచెం మందే, మళ్ళీ అసలు సెలబ్రేషన్స్ అంత బాగా అనిపిస్తలేవు. చూసారు కదా, పీరీలకి ఇట్లా అలయ్ బలయ్ అయితే తీసుకుంటారు. తీసుకొని ఇట్లా మన్ దస్తి కుడుక ఇవన్నీ కడతారన్నమాట. మొగోళ్ళు కూడా ఆలియే దూల ఆలియే దూల అని మంచిగా అనుకుంటా ఎగురేది చూపిస్తా. కొంచెం మందే ఎగురుతారు ఈసారి. చూసారు కదా, ఫైనల్గా మా పిల్లలు కూడా మంచిగా అనిపిస్తుంది వాళ్ళకు కూడా. మళ్ళీ హాలిడే వచ్చింది అందులో. సో అందుకని చెప్పి మేము ప్రతి ఇయర్ వస్తాం. ఇక నైట్ ఉండి మార్నింగ్ పోవచ్చులే అని చెప్పి వచ్చినామన్నమాట. మా ఆయన ఒక ఒక పూట తాళ్ళు కూడా చెప్పిండు వేరే వాళ్ళకి. సో అందుకని చెప్పి నైట్ అయితే అక్కడనే ఉన్నాం. మళ్ళీ ఇక్కడ ఫుల్ వర్షం పడింది ఫ్రెండ్స్. మేము ఇట్లా వచ్చి కుడక దస్తి కట్టి ఇంటికి పోయి ఇట్లా అన్నం తిందామని కూర్చున్నాం. ఫుల్ వర్షం, ఈ షాపులు అన్నీ ఆగమాగం కావచ్చు ఫ్రెండ్స్. అసలు తుప్పురు తుప్పురు కూడా కాదు, సడన్గా పడ్డది అన్నమాట వాన. చూసారు కదా, ఫైనల్గా మేమైతే మంచిగా ఎంజాయ్ చేసినాం అన్నమాట. రెండు పండుగలు మా అమ్మ వాళ్ళు ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నారు. ఒక్కరోజే ముస్లిం పండుగ, హిందువుల పండుగ వస్తే ఇక్కడనైతే మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం ఫోటో దిగుదామని చెప్పి వీడియో తీసినాను ఇంకొంచెం. చూసారు కదా, ఫైనల్గా ఫెస్టివల్ అయితే మంచిగా సెలబ్రేషన్ జరిగింది. మీరు కూడా ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఇక్కడనైతే మొగోళ్ళు అయితే డ్యాన్స్ చేస్తున్నారు, ఆడవాళ్ళు కూడా చేసేది వెనకట. ఇప్పుడైతే అన్నీ నేను చెప్పినా కదా అన్నీ అంతరించిపోయినాయి అని చెప్పి. సో ఇక్కడనైతే మంచిగా పాట పాడుకుంటే ఎగురుతుళ్ళు. మా మా ఆయన, మా డాడీ, మా అమ్మనైతే ఆకలి అవుతుందని వెళ్ళిళ్ళు. మేము కొద్దిసేపు ఈ షాపులలో తిరిగి కొంచెం కొనుక్కొని అయితే వెళ్ళినాం. చూసారు కదా, ఇది next day morning night current పోయింది, ఫుల్ వర్షం అని చెప్పినా కదా, వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ బగారా అన్నం చాలా ఉన్నదని చెప్పి మాకు పెట్టిస్తుంది. బగారా అన్నమును పెరుగు, మళ్ళీ రొట్టె ముద్దలు, పాలు, కొన్ని పూరీలు మిగిలినాయి పూరీలు, మేము చేసుకున్న లడ్డూలు, ఇంకోటి పచ్చి పల్లికాయ. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.